ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు భారీ శుభవార్త. DA/DR పెంపుతో ప్రభుత్వ కీలక ప్రకటన. దీంతో ఉద్యోగులకు భారీ లబ్ధి చేకూరనుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఇది నిజంగా గొప్ప శుభవార్త అండి. ఉద్యోగుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కరువు భత్యం డిఏ పెంపుతో పాటు పెన్షన్ కూడా ఏకంగా 50% పెరిగే అవకాశం ఉంది. ఏప్రిల్ నెలలోనే ఇది అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారం 2025 జనవరిలో డిఏను పెంచే కార్యక్రమం హోలీ పండుగ కానుకగా ఉండవచ్చు. అయితే అంతకంటే ముందే ఉద్యోగుల జీతాల్లో 50% పెంపునకు ఆమోదముద్ర పడే అవకాశం ఉంది. దీనివల్ల ఉద్యోగుల జీతాలు గణనీయంగా పెరిగే అవకాశం ఉంది. ఉద్యోగుల సంక్షేమం పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తుంది. ఇందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం నేషనల్ పెన్షన్ సిస్టమ్ ఎన్పిఎస్కు ప్రత్యామ్నాయంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ను ప్రారంభించింది. ఈ పథకం ద్వారా ఉద్యోగులకు మరిన్ని ప్రయోజనాలు చేకూరనున్నాయి. ఈ పథకాన్ని ఈ ఏడాది జనవరి 24న అధికారికంగా ప్రకటించారు. ఏప్రిల్ నుంచి ఇది అమల్లోకి రానుంది. యూపీఎస్ పథకం ఎన్పిఎస్లో నమోదైన ప్రభుత్వ ఉద్యోగులకు మాత్రమే వర్తిస్తుంది. అయితే ఉద్యోగులకు ఎన్పిఎస్ లేదా యూపీఎస్ ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని ఎంచుకునే అవకాశం ఉంటుంది. ఎన్పిఎస్ పరిధిలో అర్హత కలిగిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇప్పుడు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కి మారే అవకాశం ఉందని ఆర్థిక మంత్రిత్వ శాఖ తెలిపింది. గతంలో ఉన్న పెన్షన్ పథకం ప్రకారం రిటైర్మెంట్ అయిన ఉద్యోగులకు వారి జీతంలో 50% పెన్షన్గా ఇచ్చేవారు. యూపీఎస్ కింద కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఒక నిర్దిష్ట మొత్తం పెన్షన్ ఇవ్వబడుతుంది. ఇది గత సంవత్సరం సగటు ప్రాథమిక జీతంలో సగం వరకు ఉంటుంది. ఈ పెన్షన్ పొందడానికి ఉద్యోగి కనీసం 25 సంవత్సరాలు సర్వీస్ పూర్తి చేసి ఉండాలి. ఒకవేళ ఉద్యోగి మరణిస్తే వారి కుటుంబానికి ఒక నిర్దిష్ట మొత్తంలో పెన్షన్ లభిస్తుంది. ఇది ఉద్యోగికి లభించే పెన్షన్లో 60% వరకు ఉండవచ్చు. అంతేకాకుండా కనీస హామీ పెన్షన్ కూడా ఉంటుంది. ఒక ఉద్యోగి కనీసం 10 సంవత్సరాలు పనిచేస్తే వారికి కనీసం 10,000 రూపాయల పెన్షన్ లభించే అవకాశం ఉంది. ఈ పథకం ద్వారా ఉద్యోగులకు ఆర్థిక భద్రత లభిస్తుందని ప్రభుత్వం భావిస్తుంది.